ఏదైనా హార్ట్ టచ్ అయ్యే సంఘటనలు చూస్తే చాలు గుండె చలించిపోతుంది కదా. మరీ ముఖ్యంగా ఏమీ తెలియని చిన్నారులు చేసే మంచి పనుల విషయంలో మాత్రం నిజంగా గుండెల్ని పిండేస్తూ ఉంటాయి. అయితే ఈ వీడియోలో కూడా ఒక 2 ఏళ్ల చిన్నారి చేసిన పని కూడా అలాంటిదే. ఏమీ తెలియని ఆ చిన్నారి తన తల్లిని తన తమ్ముడిని కాపాడి అందరిచే శభాష్ అనిపించుకుంటుంది. నిజానికి ఏ బిడ్డైనా తన అమ్మ నాన్నకి ఏమైనా జరిగితే అస్సలు తట్టుకోలేదు. ఒక తల్లికి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆ బిడ్డకి తల్లి మీద కూడా రెట్టింపు ప్రేమ ఉంటుంది. అందుకే తల్లి ఆపదలో ఉంటే బిడ్డ చూస్తూ ఊరుకోదు, బిడ్డ ఆపదలో ఉంటే తల్లి చూస్తూ ఊరుకోదు. అందుకే తల్లి ప్రేమ గొప్పది అంటారు. అయితే ఈ వీడియోలో కూడా తన తల్లి పరిస్థితి చూసి ఆ బిడ్డ తట్టుకోలేకపోయింది. వెంటనే తన శక్తికి మించి వారిని కాపాడింది. మరి ఆ చిన్నారి చేసిన పని ఏంటి? అసలు తన తల్లి తమ్ముడు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు, అసలేం జరిగింది అనే విషయం ఇప్పుడు మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే లైక్ కూడా చేయండి. ఉత్తరప్రదేశ్లోని ఫారూఖాబాద్ రైల్వే స్టేషన్లో ఒక మహిళ తన పిల్లలతో కలిసి రైల్వే స్టేషన్కి వచ్చింది. అందులో పాప వయసు 2 ఏళ్లు ఉండగా 6 నెలల బాబున్నాడు. ఇక ఆ మహిళకి తోడుగా ఎవరు కూడా లేరు. అయితే వాళ్ళు రైల్వే స్టేషన్లో కాస్త చివరిలో ఉన్నారు. ఆ సమయంలో ఆ మహిళకు ఉన్నట్టుండి కళ్ళు తిరగడంతో అక్కడికక్కడే కింద పడిపోయింది. అప్పటికీ తన బాబుని ఎత్తుకుని ఉండగా తను కింద పడిపోవడంతో ఆ బాబు కూడా తల్లిపై పడతాడు. ఇక దేవుడి దయ వల్ల ఆ బాబుకి ఏమీ కాలేదు. కానీ ఉన్నట్టుండి తల్లి కింద పడిపోవడంతో ఆ 2 ఏళ్ల చిన్నారికి ఏం అర్థం కాకుండా ఉంటుంది. ఇక తన తల్లి పక్కనే ఆ బాబు బాగా ఏడుస్తూ ఉంటాడు. బాబు కూడా ఆకలితో ఉండడంతో బాగా ఏడ్చి స్పృహ తప్పుతాడు. అయితే అక్కడ చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు. ఎందుకంటే వీళ్ళు ప్లాట్ఫామ్ చివరలో ఉన్నారు కాబట్టి ఎవరికీ అంతగా కనిపించరు. ఇక ఆ 2 ఏళ్ల చిన్నారికి కనీసం ఏం జరిగిందో అని చెప్పేంత మాటలు కూడా రావు. కానీ తన తల్లికి తమ్ముడికి ఏదో జరిగింది అనే భయంతో మాత్రం ఉంది. అలా తల్లి తమ్ముడిని లేపే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు కదలలేకపోయేసరికి వారి పక్కనే కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది. అయితే ఆ పాపకి ఏమనిపించిందో తెలియదు కానీ వెంటనే అక్కడి నుండి మెల్లిగా వంతెన దిగింది. మెల్లిగా మెయిన్ ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చి అక్కడ నిలబడింది. అయితే అక్కడ చాలామంది తనకి కనపడ్డారు. అలా అక్కడే నిలబడి అందరినీ అమాయకంగా చూస్తుంది ఆ చిన్నారి. కానీ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఆ చిన్నారికి తెలియలేదు. అయితే అలా ఆ పాప జాలిగా చూస్తూ ఉండడంతో అక్కడే రైల్వే లేడీ పోలీస్ ఉండగా ఆ పాప వైపు చూసి బాగా గమనించింది. ఆ పాపకి ఏం చేయాలో తెలియక అలా నిలబడి ఏడుస్తూ ఉండగా ఆ మహిళా పోలీసుకు వెంటనే గుండె చలించిపోయి పాపకి ఏదో జరిగింది అని పాప దగ్గరికి పరిగెత్తుకుని వచ్చింది. ఇక పాపతో ఏం జరిగింది అని అనడంతో అప్పుడే అక్కడికి మరికొంతమంది పోలీసులు వచ్చారు. అయితే పాపను ఏం జరిగింది అని అడిగినా కూడా పాప ఏం చెప్పలేని పరిస్థితిలో ఉంది. అయితే పాపకి వాళ్ళను చూశాక ఏమనిపించిందో తెలియదు కానీ వెంటనే ఆ పాప మహిళా పోలీస్ చేతిని పట్టుకుని వంతెన మీదకి తీసుకెళ్ళింది. ఇక మిగతా పోలీసులు కూడా ఆ పాపని ఫాలో అయ్యారు. వెంటనే అక్కడ స్పృహ తప్పి ఉన్న తన తల్లి తమ్ముడి దగ్గరికి పోలీసులని తీసుకెళ్ళింది. దీంతో పోలీసులు కూడా వారిని చూసి షాక్ అయ్యి ఆ పాప తమ దగ్గరికి రావడానికి కారణం ఇదే అని అర్థం చేసుకున్నారు. ఇక వెంటనే పోలీసులు అంబులెన్స్కి ఫోన్ చేశారు. ఇక అంబులెన్స్ వచ్చే వరకు ఆ తల్లి కొడుకును లేపే ప్రయత్నం చేశారు పోలీసులు. ఇక అప్పుడే అంబులెన్స్ రావడంతో వారిని వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చేర్చగా డాక్టర్స్ వారికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అయితే ఆ మహిళకు షుగర్ ఉందని, ఆమె శరీరంలో చక్కెర స్థాయి తగ్గడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయిందని డాక్టర్స్ తెలిపారు. ఒకవేళ ఆ మహిళను తీసుకుని రావడం మరింత ఆలస్యం అయితే ప్రమాదం పొంచి ఉండేదని, సమయానికి తీసుకుని వచ్చి మంచి పని చేశారని ఆ డాక్టర్ అన్నాడు. ఇక బాబుకి కూడా చికిత్స చేసి పాలు పట్టించారు. చూశారు కదా ఫ్రెండ్స్, కనీసం సరిగ్గా మాటలు రాని ఆ చిన్నారి తన వారిని ఎలా కాపాడుకుందో. ఇక చిన్నారి చేసిన ఆ పనికి పోలీసులు కూడా సెల్యూట్ చేశారు. ఇక మీరు కూడా ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం చూసి ఊరుకోకుండా వెంటనే హెల్ప్ చేయాలి. ఎందుకంటే ఎవరికి ఏ సమయం ఎలా ఉంటుందో తెలియదు. అందుకే ఎవరైనా సహాయం కోరి వస్తే మీ వంతు సహాయం చేయడం మంచిది. అస్సలు వెనకడుగు వేయకూడదు. సమయం గురించి పక్కన పెట్టి ఒక ప్రాణంను కాపాడండి. అయితే ఇటువంటిదే ఆ మధ్య కూడా ఒక బస్ స్టాప్లో జరిగింది. అయితే ఒక అతను తన బాబుతో కలిసి ఎక్కడికో ప్రయాణం చేస్తున్నట్లుగా కనిపించాడు. ఇక ఆ బాబు వయస్సు వచ్చేసి 5 నుంచి 6 ఏళ్ల మధ్య ఉంటుంది. అయితే ఆ బాబుకి నడక కూడా సరిగ్గా రావడం లేదు. కనీసం ఆ దేవుడు ఆ బాబుకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. అంటే ఆ బాబు మూగవాడు. దీంతో ఆ బాబును ఆ తండ్రి ఎత్తుకొని మరోవైపు బ్యాగ్ మోస్తూ కనిపించాడు. అయితే ఆ బస్ స్టాప్లో చాలా రద్దీగా ఉంది. కనీసం వారికి కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. అలా ఆ తండ్రి ఒకవైపు బాబునెత్తుకుని బ్యాగ్ మోస్తూ ఉండడంతో కనీసం అక్కడ వారి పరిస్థితి చూసే వాళ్ళు కూడా ఎవరూ లేరు. అయితే చాలా సమయం వరకు అలా నిలబడి ఉండడంతో ఆ తండ్రికి బాగా నీరసం వచ్చేసింది. దీంతో ఎత్తుకుని ఉన్న తన కొడుకుని అక్కడికి దింపి కూర్చోబెట్టి ప్లేస్ కూడా లేకపోయింది. ఇక ఆ తండ్రి పూర్తిగా నీరసించడంతో కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. దీంతో ఆ బాబు కూడా కింద పడిపోయాడు. నిజానికి ఇటువంటి కష్టం ఎవరికీ రాకూడదు. అయితే ఆ బాబు కూడా కింద పడిపోవడంతో అతడు తన చేతుల సహాయంతో కూడా లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎవరికి చెప్పాలన్నా కూడా అతడికి మాటలు రాని పరిస్థితి. ఇక తండ్రి అలా పడిపోవడాన్ని చూసి ఆ బాబు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఇక అక్కడున్న ప్రయాణికులు వెనక్కి తిరిగి చూశారు. దీంతో ఆ బాబు తన తండ్రి వైపు చూపిస్తూ బాగా ఏడుస్తూ కనిపించాడు. వెంటనే అక్కడున్న వాళ్ళల్లో కొందరు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. వెంటనే ఆ బాబు తండ్రిపై నీరు చల్లి లేపే ప్రయత్నం చేశారు. కానీ అతడు పూర్తిగా నీరసంగా ఉన్నాడు. కనీసం అతడికి ఎక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక ఆ బాబు మాత్రం తన తండ్రికి ఏం జరిగిందో అని బాగా ఏడుస్తూ ఉన్నాడు. వెంటనే అక్కడున్న వాళ్ళల్లో ఓ ఇద్దరు కుర్రాళ్ళు ఆటోలో అతన్ని ఆ బాబును హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ కుర్రాళ్ళు దగ్గర ఉండి అతడికి చికిత్స చేయించారు. ఇక డాక్టర్ అతడికి బీపీ డౌన్ అయిందని సెలైన్ ఎక్కించగా అప్పుడు అతడు కోలుకున్నాడు. వెంటనే తన బాబు ఎక్కడా అని అడగడంతో బయట ఏడుస్తూ ఉన్న అతడిని బాబుని ఎత్తుకుని చూపించారు. ఇక తండ్రి కళ్ళు తెరిచి చూడడంతో ఆ బాబు వెంటనే తన తండ్రి గుండెల మీదకి వెళ్ళి పట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ కుర్రాళ్ళు ఆ బాబు తండ్రి దగ్గర నుండి వారి ఇంట్లో వారి నెంబర్ తీసుకుని ఫోన్ చేసి జరిగింది చెప్పడంతో వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఇక వెంటనే తిరిగి వస్తాం, కాస్త అక్కడే ఉండండి అని అనడంతో సహాయం చేసిన వ్యక్తులు సరే అని అన్నారు. ఆ తర్వాత ఆ కుర్రాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని అన్ని విషయాలు ఆ బాబు తండ్రితో అడగ్గా వెంటనే అతడు తన బాబుకి ఆరోగ్యం సరిగ్గా ఉండదు అని, అలా ప్రతి నెల పెద్ద హాస్పిటల్లో చూపించడానికి హాస్పిటల్కి తీసుకెళ్లాలని అన్నాడు. అయితే తనకు మరో ఏడాది వయసున్న బాబు ఉండడంతో తన భార్య ఆ బాబుని తీసుకుని ప్రయాణం చేసి హాస్పిటల్లో తిరిగితే బాగుండదు అని నేనే నా పెద్ద కొడుకుని తీసుకుని వెళ్తాను అని అన్నాడు. దీంతో అతడి మాటలు వినడంతో సహాయం చేసిన కుర్రాళ్ళ హృదయాలు చలించిపోయాయి. ఇక అతడి భార్య బంధువులు వచ్చేవరకు వాళ్ళు అక్కడే ఉండి వారికి కొంత డబ్బు సహాయం చేసి వెళ్ళిపోయారు. చూశారు కదా, ఆ కుర్రాళ్ళు మాకెందుకు ఇలా వదిలేసి వెళ్ళిపోతే ఆ తండ్రి కొడుకుల పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకుంటేనే చాలా బాధగా ఉంది కదా. కాబట్టి బస్ స్టాప్, రైల్వే స్టేషన్ ఇలా ఎక్కడైనా సరే ఎవరైనా ఆపదలో ఉంటే సహాయం చేయండి. కనీసం ఆ పరిస్థితిలో ఉన్నవారిని చూసి మీ వాళ్ళు అని అనుకుని మీకు తోచినంత సహాయం మీరు చేస్తే బాగుంటుంది. ఆ సహాయం మీకు ఎప్పటికైనా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆపదలో ఉన్న వారి కోసం కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కదా. కాబట్టి వీలైనంత హెల్ప్ చేసి అందరికీ కూడా హెల్ప్ చేయాలని సలహాలు ఇస్తే చాలా మంచిది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది వీడియో చూస్తుంటే? మీకు ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా ఫేస్ చేశారా లైవ్లో? అలా ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Thanks for watching this video.